మనిషి అయినా వస్తువైనా మనకి ఉన్నప్పుడు విలువ తెలియదండి, అవి లేనప్పుడే విలువ తెలుస్తాయి. మీరు ఎప్పుడైనా గమనించారా? వీడప్పుడల్లా ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే అసలు వాటి జోలికే వెళ్ళబుద్ధి కాదు, తినబుద్ధి కాదు. ఒకరికి పెట్టమంటే వివరంగా మనం కట్ చేసో ఇలా దానిమ్మకాయ లాంటి ఒలిచి గింజలు పెడతాం, కానీ మనకు మనం తినాలంటే మాత్రం అస్సలు ఆ ఇంట్రెస్టే ఉండదు. మరి నేనే అంతేనా? మరి నాలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారో మరి అది తెలియాలి. ఎందుకంటే మనం వేరే వాళ్ళకి మన ఇంట్లో పిల్లలకో లేకపోతే భర్తకో లేకపోతే చుట్టాలకో అలా పెట్టమంటే మాత్రం బ్రహ్మాండంగా పెడతాం. ఎవరికి వాళ్ళకంటే మాత్రం ఇంట్రెస్ట్ ఉండదు. సరే, ఇప్పుడు ఇంక నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, కార్తీక మాసం కదా, మరి ఉపవాసాలు ఉంటాము. ఉపవాసం ఉన్నప్పుడు ఏదో ఒక ఫ్రూట్స్ తింటే మంచిది కదా అని చెప్పి సరే ఫ్రూట్స్ ఆర్డర్ పెట్టుకొని, అలానే ఫ్రూట్స్తో పాటు మరి ఉసిరిక దీపం విశిష్టత అనేది అందరికీ తెలుసు కదా, అలా ఉసిరి దీపం పెట్టుకుందామని చెప్పి నేను ఆన్లైన్లో ఉసిరికాయలు కూడా తెప్పించుకున్నాను. మరి ఏదైనా ఏ వస్తువైనా ఉన్నప్పుడు విలువ తెలియదు అని చెప్పాను కదా, ఇదే మన ఇంట్లో ఉసిరి చెట్టు ఉండి రాలి వాటిని అటుబడేసి ఇటుబడేసి పచ్చడి పెట్టుకొని వాడుకున్నన్ని వాడుకొని మిగిలినవి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చి సో అట్లా చేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు ఇక్కడ దొరక్క కొనుక్కోవాలి అంటే ఇవి 250 గ్రామ్స్ అంటే పావు కేజీ 30 రూపాయలట. నిజంగా అసలు ఎంత కాస్ట్ అనిపించిందంటే ఫ్రీగా వచ్చినప్పుడే దీని విలువ తెలియలేదు, కానీ కొనుక్కోవాలంటే 30 రూపీస్ట. మరీ చిన్న కాయలు ఇస్తారేమో అనుకున్నాను, కానీ it's okay, బాగానే ఉన్నాయి, సైజ్ అయితే బాగున్నాయి. మనం దీపము పెట్టుకోవచ్చు. అట్లానే నెల్లికాయ రసం అని చెప్పి ఈ మధ్య చూశాను యూట్యూబ్లో, ఒకసారి ట్రై చేశాను కూడా, బాగానే ఉంది. మీరు కూడా ట్రై చేయండి. సో అట్లా మనం దీపాలకి వాడుకోవచ్చు, వంటలోనూ వాడుకోవచ్చు. ఇంకొకటి, చాలామంది వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఉసిరికాయ జ్యూస్ కూడా తాగుతున్నారు. మరి ఇప్పుడే కదా సీజన్ పెద్ద ఉసిరికాయలు వచ్చేవి అన్నట్టు మర్చిపోయాను. మీకు రాతి ఉసిరికాయలు తెలుసా? అంటే మనం తినే ఉసిరికాయలు ఇవి వేరు. ఉసిరికాయలు రెండు రకాలు ఉంటాయి కదా, ఇవి పచ్చడి పెట్టే ఉసిరికాయలు, ఇంకొకటి తినే ఉసిరికాయలు అన్నమాట. ఆ ఉసిరికాయలతో జామ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మరి కార్తీక మాసం ఈరోజు కోటి సోమవారం కదా, మీరు ఎవరైనా ఉపవాసం ఉన్నారా? మరి కోటి సోమవారం ఎందుకు ప్రత్యేకం అంటే, ఎప్పుడైతే కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం వస్తుందో దాన్ని ఆ రోజుని, అంటే ఆ రోజు సోమవారమే అవ్వాలని లేదు, ఏ వారమైనా శ్రవణ నక్షత్రం ఉన్న రోజుని మనం కోటి సోమవారం అంటాము. ఆ రోజు కనుక ఉపవాసం ఉంటే కోటి కార్తీక సోమవారాలు ఉపవాసం ఉన్నంత ఫలితం అంట. మరి చూడండి, ఎవరికైనా అవకాశం ఉన్నప్పుడు, ఈసారి అవకాశం లేకపోతే వచ్చే సంవత్సరం నుంచి అయినా గుర్తుంచుకోండి, శ్రవణ నక్షత్రం ఎప్పుడు ఉంటే అప్పుడే కోటి సోమవారం. మిగిలిన రోజులు ఉండలేని వాళ్ళు కనీసం ఈ ఒక్క రోజన్నా ఉన్నా మనకి కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత ఫలితం వస్తుందిట. సరే, మరి ఉసిరికాయ దీపం అందరూ ఫాలో అవుతారు కదా, వీలైతే పెట్టండి మరి.